బీజేపీతో తెదేపా, వైకాపా పొత్తులు పెట్టుకుని బానిసలుగా మారాయని కాంగ్రెస్ పార్టీ PCC అధ్యక్షులు YS షర్మిల విమర్శించారు. ఏలూరులో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న షర్మిల మాట్లాడారు.
ఒకవేళ బీజేపీ పార్టీ మనకు రాజధాని కట్టించుంటే పోనీ అలాగైనా మన ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీకి రుణపడి ఉండేవాళ్ళు. బీజేపీ పార్టీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి. అంటే 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు. పోనీ మన ఆంధ్ర రాష్ట్రంలో కనీసం 1 కోటి ఉద్యోగాలైనా 10 సంవత్సరాలు వచ్చాయా అంటే రాలేదు. 10 లక్షల ఉద్యోగాలు కూడా లేవు, లక్ష ఉద్యోగాలు కూడా లేవు. మరి ఎందుకు బీజేపీ పార్టీకి దాసోహం అంటున్నారు? ఒక్క రకంగా అయినా ఒక్క రకమైన మేలు కూడా చేయలేదు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది. మన రాష్ట్రాన్ని, వైజాగ్కే కాదు మన రాష్ట్రానికే తలమానికం విశాఖ స్టీల్ ప్లాంట్. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేట్ చేస్తామని, ప్రైవేట్ అయిపోతుందేమోనని 30,000 మంది ఉద్యోగస్తులు అక్కడ బాధపడుతున్నారు. అసలు ఇది మన రాష్ట్రానికి చెందిన ఆస్తి. ఇది వాళ్ళ 30,000 ఉద్యోగస్తులకు సంబంధించిన విషయం కాదు. ఇది మన రాష్ట్రానికి చెందాల్సిన ఆస్తి, రాష్ట్రానికి చెందిన గొప్ప తలమానికం లాంటి కిరీటం లాంటి ఆస్తి వైజాగ్ స్టీల్ అనేది. స్టీల్ అన్నది one of the major industry. Steel అన్నది ప్రతి దాంట్లో వాడే అంశం. కనుక దీన్ని మనం కాపాడుకోలేకపోతే, ఇది ప్రైవేటీకరణ అయిపోతే, పక్కనే జింక్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేశారు. ఆ ఉద్యోగాలకు అసలు మొదలు భరోసా లేకుండా పోయింది. వాళ్ళని మొత్తం తీసేశారు, ఫ్యాక్టరీ మూసేశారు. ఇప్పుడు దాంట్లో వేదాంత వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు. అంటే ఈ 30,000 మందిని ప్రైవేటైజ్ చేస్తే ఈ 30,000 మందిని మొత్తం అందరికీ ఉద్యోగాలు పోతాయి. మేము కొట్లాడాము అని చెప్తున్నారు. ఈరోజు సజ్జల గారు అదే పనిగా ప్రెస్ మీట్ పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మేము చేసే ప్రయత్నం మేము చేశాము, ప్రైవేటైజ్ కాకుండా మేమే ఆపాము అని చెప్తున్నారే. మరి మీరు అంత భరోసా కల్పిస్తే ఈ రోజు వాళ్ళు 3 సంవత్సరాలుగా ఎందుకు సమ్మె చేస్తున్నారు? మీరు చేయాల్సిందల్లా చేశాము అని మీరు చెప్తున్నారే, అసలు ఏం చేశారు మీరు? అసెంబ్లీలో ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఊరుకుంటే మీ పని అయిపోయిందా? అసలు మీ రంగమైనా, మీ స్థలమైనా, మీ అధికారంలో ఉన్న, మీ చేతుల్లో ఉన్న అసెంబ్లీలో మీరు పాస్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత? మీరు కొట్లాడాల్సింది పార్లమెంటులో కదా. మీకు 22 మంది ఎంపీలను ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఇస్తే కనీసం ఆ 20 మంది, 22 మంది ఎంపీలైనా కొట్లాడాలి కదా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు అని. మూకుమ్మడిగా ఆ రోజు స్పెషల్ స్టేటస్ కోసం రాజీనామాలు చేద్దామన్నారు కదా.